పిఠాపురం నియోజకవర్గంలో వరదలు బీభత్సాన్ని సృష్టించాయి. భారీగా అక్కడ రైతులకైతే పంట నష్టాన్ని మిగిల్చాయి. చాలామంది ఇళ్లల్లోంచి కూడా బయటికి రాలేని పరిస్థితులు కూడా చూసాం. నిత్యావసర వస్తువులు కూడా కొనుక్కోలేని పరిస్థితులు కూడా చూసాం. దీనికి సంబంధించి పిఠాపురానికి అయితే పవన్ కళ్యాణ్ వచ్చారు, సమీక్షలు నిర్వహించారు.
ఇప్పుడైతే
ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిఠాపురం నియోజకవర్గంలోని మాదాపురం, అలాగే నాగులాపల్లి, రమణక్కపేట ఈ ఏరియాలని సందర్శించి అక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో, పంట నష్టం కానీ లేకపోతే ఏదైనా ఆస్తి నష్టం కానీ జరిగిందో వాళ్ళందరినీ కూడా పరామర్శించి ఒక భరోసానిచ్చేటువంటి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. దానికి సంబంధించి ఆయన పిఠాపురం వచ్చారు. పిఠాపురం గ్రౌండ్ RRBHR గ్రౌండ్లో దిగి అక్కడి నుంచి కారు మార్గం అంటే రోడ్డు మార్గం ద్వారా అయితే ఈయన పర్యటిస్తున్నారు. అడుగడుగునా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డిని ఆపి అభిమానులైతే చూడాలి అనేటువంటి ఒక ఉత్సాహంతో ఉన్నారు. ఎక్కడికక్కడ ఆపుతున్నారు. పెద్ద సంఖ్యలో అయితే అభిమానులు వచ్చారు. 40% ఓట్ షేర్ ఆయనకి గత ఏదైతే ఎలక్షన్ జరిగాయి అందులో ఉంది. దానికి సంబంధించి అభిమానులు కూడా అదే విధంగా వచ్చారు. ఏ విధంగాని కూడా అభిమానం తగ్గకుండా 11 సీట్లకే పరిమితం అయినప్పటికీ కూడా మాజీ సీఎంను చూసేందుకు ఇంత సంఖ్యలో వచ్చారు. దీనిపై వైసీపీ శ్రేణులు అయితే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి. జగన్పై అభిమానం తగ్గలేదంటూ మురిసిపోతున్నారు. మరోపక్క ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పలకరించి ఏ విధంగా జరిగింది నష్టం, ఎంత జరిగింది అనేటువంటి ఒక అవగాహన వస్తే ఆయన కూడా ప్రభుత్వంపై పోరాడేటువంటి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన అక్కడ వివరాలన్నింటినీ కూడా సేకరించే పనిలో ఉన్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కూడా ఈ పరిసర ప్రాంతాలు పిఠాపురం కానీ పిఠాపురం పరిసర ప్రాంతాలు సామర్లకోట ఈ ఏరియాలను కూడా ఎవరైతే ఉన్నారో అధికారులందరినీ కూడా అప్రమత్తం చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా సామర్లకోట నుంచి అటువైపు రాజుపాలెం అవన్నీ కూడా సందర్శించారు. పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురం వచ్చారు. కాకినాడ కూడా వచ్చి అక్కడ కలెక్టరేట్లో కూడా సమీక్షలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి రావడం కూడా ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఎలాంటి లోటుపాట్లు జరిగాయి, ప్రభుత్వం ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తుందని తెలుసుకుని ఒకవేళ ప్రభుత్వం ఏమైనా జాప్యం చేసినా సరైన రీతిలో స్పందించకపోయినా ఆయన దానిపై పోరాటం చేసే అవకాశం ఉంది.